Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన న్యూ 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. కేవలం 31 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. లిఫ్ట్ ఉంది, అలానే కార్ పార్కింగ్ సౌకర్యం మరియు పవర్ జనరేటర్ పవర్ బ్యాకప్ కూడా ఉందన్నమాట అండి. దీనికి టోటల్ SFT అనేది 1350 SFT ఇచ్చారండి. కార్ పార్కింగ్ కింద 100 SFT అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. సో మనకి అన్డివైడెడ్ షేర్ అనేది 27 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడొచ్చు, సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. లోపలంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో మనకి లిఫ్ట్ పక్కనే వస్తుందండి ఫ్లాట్ అనేది. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. లోపల వర్క్ అంతా బాగా చేయించారనమాట అండి. మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి SFT పరంగా కూడా దగ్గర దగ్గరగా 1250 SFT అని వస్తుందండి ప్లింత్ ఏరియానే. సో మనకి ఫ్లాట్ పరంగా కూడా న్యూ ఫ్లాట్ అనమాట. కేవలం 31 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇటు మనకి నేషనల్ హైవేకి విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరగా వచ్చే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి ఆప్షన్లో 31 లక్ష అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. 31,50,000 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.